ప్రస్తుత సమాజంలో సోషల్ మీడియా తర్వాత ఏదైనా సోషల్ మీడియాలో గనక సక్సెస్ అయితే ఖచ్చితంగా అక్కడి నుంచి వచ్చే ప్రచారం ఇంకా ఏ ప్లాట్ఫామ్ మీద రాదు, ఏ మీడియా ప్లాట్ఫామ్ రాదు. ఇది రాజకీయ పార్టీలకు కూడా బాగా తెలుసు. ఆలస్యంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసుకున్నారు. అందుకే ఇప్పుడు సోషల్ మీడియా కూడా ఆయన ప్రాధాన్యత ఇస్తున్నారట. మొన్నటి వరకు ఇవ్వలేదని కాదు, అప్పుడు ఆటోమేటిక్గా వచ్చింది, అప్పుడు తక్కువ అంచనా వేశారు, ఇప్పుడు అర్థం చేసుకున్నారు, ఇస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అదే, మొదటి నుంచే సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఏదైనా ప్రచారం చేసుకోవడంలో నెంబర్ వన్. అలాగని ఇప్పుడు అధికారంలోకి వచ్చేసిన తర్వాత సైలెంట్ అయిపోతే రేపొద్దున్న మరొక ఇప్పుడు వైసీపీ చూసినట్టే నష్టాన్ని చవి చూడాల్సి వస్తుందని. అందుకే బాబు గారు చాలా సీరియస్ అవుతున్నారట. సోషల్ మీడియాను ఉపయోగించుకొని ప్రభుత్వ కార్యక్రమాలను ప్రచారం చేయడంలో కొంతమంది వెనకబడుతున్నారు అంటూ ఆయన సీరియస్గా మాట్లాడారు. ప్రభుత్వ ప్రచారాన్ని బాగా పెంచాలని కూడా ఆదేశించారట. దీని మీద అంటే ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ వ్యవహారం ఉంది, ఎవరికి వాళ్ళు క్లెయిమ్ చేసేసుకుంటున్నారు. ఇమీడియట్గా సోషల్ మీడియాలో బాబు గారి వల్లే పదకొండు వేల కోట్ల రూపాయల ప్యాకేజ్ వచ్చింది, బాబు గారి వల్లే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆగింది, బాబు గారు ప్రతిరోజు మోడీకి ఫోన్ చేసి మాట్లాడడం వల్లే స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నారు, ఆయన తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఇలాగా అంటే పదే పదే ప్రచారం చేస్తే ఖచ్చితంగా అది ప్రజల్లోకి వెళ్తుంది. ఆ ప్రచారం కనుక తగ్గితే అది ఆ క్రెడిట్ ఇలా చేయడం వల్ల ఇంకొకటి కూడా బాబు గారే స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల కోట్లు తెచ్చారు అని కూడా కొన్ని రోజులుగా అనుకుంటారు జనాలు. అది కేంద్రం ఇచ్చిందని అనుకోరు. ఇప్పటికే చాలా వరకు కేంద్రం ఇచ్చే పథకాలు, కేంద్రం వేసే రోడ్లు, జాతీయ రహదారులు ఇవన్నీ కూడా బాబు గారి హయాంలో రోడ్లు అద్భుతంగా ఉన్నాయి, బాబు వస్తే చాలా బాగుంది అనుకుంటారు తప్ప కేంద్రం ఇచ్చిందని అనుకోరు. కేంద్రం అందిస్తున్న సహాయం గురించి పెద్దగా ఎవరు మాట్లాడరు. ఆ పార్టీ చెప్పుకున్నా సరే ఏదో ఒక ప్రెస్ మీట్కో ఏదో ఒక చిన్న పేపర్లో లోపల వార్తకో పరిమితం అవుతుంది భారతీయ జనతా పార్టీలు చెప్తే. దాన్ని మిగిలిన ఛానల్ కూడా పెద్దగా ఏమీ రాయవు, పెద్దగా హడావుడి చెయ్యవు. అందుకే బాబు గారు అడుగుతున్నారట, ఇప్పుడు మనం ఎంతో చేసామని చెప్పుకోవాలి, మనం చేసిందంతా చెప్పుకోకపోతే ఎలాగా, సోషల్ మీడియాలో ఈ మధ్యన గతంతో పోలిస్తే ఆ ప్రచారాలు తగ్గినాయి అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వింగ్కి ఆయన కొన్ని కీలక ఆదేశాలు జారీ చేశారట. ఒక రకంగా ఇది క్రెడిట్ కోసం పోరాటం అనుకోవాలో. మొత్తానికి బాబు గారు అయితే ఈ విషయంలో మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే క్రెడిట్ పక్కోళ్ళకి వెళ్ళిపోకూడదు కదా, ఆ విషయంలో అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నారు.